అసలు మీనింగ్ ఏంటంటే ఇందులో అర్థం చేసుకోండి. ఇప్పుడు వచ్చే మీకు వినిపించే ఆ మీనింగ్ అర్థం చేసుకోండి.
ఆనందమానందమే పరమానందమే ప్రతి మనసందు
Do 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 do. వదిలేయండి మీ కిరీటాలు, మీ భుజాలు, మీ పదవులు, హోదాలు అన్ని పక్క పెట్టేయండి. చిన్నపిల్లలు కావాలి. Yes, come on come on come on come on come on come on, do do.
ఉండాలి
చేయండి, అందరూ చేయండి, అందరూ చేయండి. కొంతమంది వీడియో ఆఫ్ చేసుకున్నారు, చేయండి. పడుకుని మీనది కాదు ఇది, ఇది ఇన్వాల్వ్ అయ్యే ప్రోగ్రామ్ ఇది.
ఆనందమానందమే పరమానందమే
కమాన్ కమాన్ కమాన్, మనస్ఫూర్తిగా చేయాలి.
ఉండాలి మకరందమే. ఆనందమే పరమానందమే అహమే వీడితే బ్రతుకు సుమగంధమే. ఆనందమానందమే పరమానందమే మనసందు ఉండాలి
Wow, great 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 great. Thank you, thank you very much, thank you very much. Excellent excellent, super. ప్రతి ఒక్కరు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇదే నిజమైనటువంటి లైఫ్ అంటే. లేదంటే పొద్దంతా కూడా యాంగ్జైటీస్, ఒత్తిళ్ళు, మానసిక స్ట్రెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే మనం ప్రొద్దున ప్రొద్దున మనం ఏ విధంగా అయితే స్టార్ట్ చేస్తామో మన రోజంతా అలాగే ఉంటుంది. అందుకే మనకు మహాత్ములు నేర్పించిన విషయం ఏంటంటే దీన్ని మనం రోజు ప్రాక్టీస్ చేయాలి. ప్రతి చోట మనం ఏం చేయాలి, ఈ యొక్క కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి thank you చెప్పడం అలవాటు చేసుకోవాలి. ఇంట్లో కూడా అందరికీ thank you చెప్పడం అలవాటు చేసుకోవాలి. ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే మనకు మానసిక ప్రశాంతత నెలకొంటుంది. అసలు ఈ యొక్క అవకాశం అంతా భగవంతుడు ఒక్క మనిషికి మాత్రం ఇచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ ఇప్పుడు 84 లక్షల రకాల జీవరాశులు ఉంటే దేనికి లేనటువంటి అవకాశం అంటే ఆనందంగా, సుఖంగా, సంతోషంగా పొందేటువంటి అవకాశం భగవంతుడు మనకి ఇస్తే మనం ఏం చేస్తున్నామంటే పశువులాగానే ప్రవర్తిస్తున్నాం. పాపం వాటికి నవ్వే ఛాన్స్ లేదు, వాటికి డ్యాన్స్ చేసే ఛాన్స్ లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేసే ఛాన్స్ లేదు. కాబట్టి మనకు మాత్రం ఇచ్చాడు దేవుడు. దీన్ని పూర్తిగా మనం వినియోగించుకుంటున్నాం. అటువంటి అద్భుతమైన ప్రోగ్రామ్ ఇది. సో మరి ఇప్పుడు జస్ట్ ఒక 2 minutes మనం ఏం చేద్దామంటే ప్రాక్టీస్ చేద్దాం. అందరూ తీయండి. ఏం తీయాలి? తుపాకీ తీయండి, నోటు తీయండి, తీసుకోండి. మీరు ఏ నోట్ అయినా పర్లేదు, 10 రూపాయలు, 50 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు, 500 రూపాయలు, ఏదైనా పర్లేదు. తీసుకొని మీరు అలా చేతిలో పెట్టేసుకోండి. ఇలా నమస్కారం చేస్తూ మధ్యలో పెట్టేసుకోండి. నమస్తే ఇట్లా పెట్టేయండి, ఇట్లా పెట్టేసుకోండి, ఇట్లా పెట్టేసుకోండి. కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని ఆ యొక్క నోటు మనకు తగులుతూ ఉంది కదా, టచ్ అవుతూ ఉంది, టచ్ అవుతూ ఉంది. సో మనం ఆ నోటుకు డైలీ మనం ఏం చేస్తున్నాం? ప్రాక్టీస్ చేస్తున్నాం, గ్రాటిట్యూడ్ చెప్తూ ఉన్నాం, గ్రాటిట్యూడ్ చెప్తూ ఉన్నాం.
Thank you. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, మన డబ్బుని మనకు తెలియకుండానే చాలా రోజుల నుంచి విమర్శిస్తూ వస్తున్నాం, తక్కువ చేస్తూ వస్తున్నాం. I'm sorry డబ్బు, I'm sorry money, I'm sorry money. కళ్ళు మూసుకొని పూర్తిగా లీనమై మనస్ఫూర్తిగా అనండి, I'm sorry money, I'm sorry money. నేను చాలా రోజుల నుంచి నేను విమర్శిస్తూ వస్తున్నాను, డబ్బుదేముంది అంటున్నాను, డబ్బే అవసరం లేదు అంటున్నాను, కానీ నేను తెలియకుండా చాలా తప్పు చేశాను, పొరపాటు మాట్లాడాను, నీ గురించి తక్కువ చేసి మాట్లాడాను. I'm sorry money, I'm sorry money, I'm sorry money. Please forgive me, please forgive me, please forgive me. Thank you, thank you. నా జీవితంలోకి నువ్వు వస్తూ ఉన్నావు, నాకు అన్ని చోట్ల నా అవసరాన్ని తీరుస్తూ ఉన్నావు, నా జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి నువ్వు ఉపయోగపడుతూ ఉన్నావు, నాకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటూ ఉన్నావు. Thank you, thank you money, thank you money, thank you money, thank you money. I love you money, I love you money, I love you money, I love you money, I love you money. దాన్ని మనం స్పర్శిస్తూ ఉన్నాం, మనకు తగులుతూ ఉంది, ఆ నోట్లు పట్టుకుని ఉన్నాం, మనకు గూస్ బాంబ్స్ కూడా వస్తున్నాయి, మన మనసు పూర్తిగా పరవశించిపోతుంది. ఆ డబ్బుతో మనం పూర్తిగా డబ్బులో ఉన్నటువంటి శక్తి మనం తీసుకుంటూ ఉన్నాం, ఆ శక్తిని మనం తీసుకుంటూ ఉన్నాం. Thank you, please forgive me, thank you, please forgive me, thank you, please forgive me. I'm sorry, I'm sorry, I'm sorry, I'm sorry. I love you, I love you, I love you, I love you. Yes, ఒకసారి నోటుని మొక్కండి, మొక్కి ఒకసారి కిస్ ఇవ్వండి, కిస్ ఇవ్వండి, కిస్ ఇవ్వండి. రోజు ప్రేమించండి డబ్బుని, రోజు ప్రేమించండి. మనం ఆల్రెడీ రోజు మాట్లాడుకుంటున్నాం, దీన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, ఎక్కడ పడితే అక్కడ మనము చిన్నగా చూడకూడదు. మనీ పర్సులోనే పెట్టాలి, లేదంటే బీరువాలో పెట్టాలి. దీనికి రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ ఎవరికి ఇస్తారో వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది. ఎవరైతే డబ్బు గురించి తక్కువ మాట్లాడతారో వాళ్ళ దగ్గర దరిద్రం ఉంటుంది. డబ్బు లేకుంటే దరిద్రం ఉంటుంది, దరిద్రం పోతేనే డబ్బు వస్తుంది. కాబట్టి ఆ దరిద్రం పోవాలంటే డబ్బును ప్రేమించాలి, డబ్బును ప్రేమించాలి. ఇది రోజు ప్రాక్టీస్ చేయండి. Okay, thank you very much.
Sir ఇప్పుడు పొద్దున్న లేవని
ఇంకొకరు రెడీగా ఉండండి, అన్మ్యూట్ చేసుకుని రెడీగా ఉండండి. కృష్ణ అయిపోగానే నెక్స్ట్ మాట్లాడండి. ఎస్ కృష్ణ.
సార్, మన అవసరానికి ఉపయోగపడుతున్న ప్రతి వస్తువుకు thank you చెప్తున్నా సార్. ఇంకోటి ఏంటంటే మనం ఎటన్నా బయటకు వెళ్ళినా కానీ ఇప్పుడు బైకుకు thank you చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే పెట్రోల్ బంక్లో మనం పెట్రోల్ వేసుకున్నా కానీ అక్కడ కూడా వాళ్ళకి thank you చెప్తున్నా.
ఇప్పుడు ఏదైనా నా వల్ల ఏమైనా ప్రాబ్లం అయినా కానీ సారీ చెప్తున్నా. అట్లా ప్రతి దానికి ఏంటంటే నేను కంపల్సరీ అది ఫార్ములా యూజ్ చేస్తున్నాను.
Super,
Thank you sir.
great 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 great. Yes, దాని ద్వారా చాలా మంచి అనుభూతి పొందుతాము. Yes, very nice, all the very best Krishna. Next.
Sir మేము ప్రతి విషయంలో కూడా thanks చెప్తున్నా. ఇంట్లో పనులలో కూడా మా మిస్సెస్ ఏది చేసినా ఆమె కూడా thanks చెప్తున్నా.
Wow, సూపరా,
నాకు ఎవరు, నేను టైలర్ పని చేస్తా, వాళ్ళు ఏదైనా నాకు సహాయం చేసినా, నాకు ఏదైనా హెల్ప్ చేసినా వాళ్ళకు కూడా thanks. ఏదైనా నా దాంట్లో ఏమైనా తప్పులు ఒప్పులైనా క్షమించు అని అని అన్ని విధాలుగా చెప్తున్నా.
సూపర్ సూపర్, గ్రేట్.
మా మిస్సెస్ మాత్రం ప్రతిరోజు చెప్తున్నా సార్.
అంతేనా? ఎస్. మేడంకి మీరు హక్ చేసుకుంటున్నారా లేదా?
ఆమె నాకు
హక్ చేసుకుంటున్నారా లేదా?
ఆమె మంచి నాకు హెల్పింగ్ అన్నట్టుగా.
Great great. ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళ హెల్ప్ లేకుంటే, మన ఇంట్లో వాళ్ళ హెల్ప్ లేకుంటే మనకు ఒక్క మన రోజు కూడా గడవదు సార్, గడవదు.
ప్రతి
కాకపోతే ఆ గొప్పతనాన్ని గుర్తించాలి మనం, గుర్తించి అక్కడ yes yes, exactly correct, great.
ఆమె నాకు ఒక రైలు Thanks చెప్తున్నా sir. Thank you
Wow, super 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 super, great great great. Yes, ఇదే కావాల్సింది మనకు, ఇదే రియల్ లైఫ్ అంటే, ఇదే రియల్ లైఫ్ అంటే. Excellent, super, all the very best Srinivasulu garu.
sir.
Yes, next ఎవరు మాట్లాడతారు? ఇంకెవరు ప్రాక్టీస్ చేస్తున్నారు? ఎక్కడెక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు? వీడియోస్ ఆఫ్ చేసుకున్న వాళ్ళు ఒకసారి మాట్లాడండి.
1000, 1500 మన అవి న్యూమరాలజీ పరంగా నోట్లు ఉంటాయి నా పర్సులో.
సూపర్, అలాగే ఉంచుకోవాలి, ఖచ్చితంగా ఉంచుకోవాలి, ఇంట్లో ఉంచుకోవాలి, పర్సులో ఉంచుకోవాలి.
అవి నా నలుగురు నోట్లు ఉన్నాయి.
Yes,
నేను వారానికి ఒకసారి ఇట్లా సెంటు వేస్తా
oh great great great.
పర్సులు. మళ్ళీ నా పర్సు మీద ఈగలు గుర్తుంటాయి సార్.
<laughs> సూపర్
కొన్ని ఫాలో అవుతాను నేను డబ్బు విషయంలో.
super super super.
ఎప్పుడైతే ఫాలో అయినా అప్పటి నాకు డబ్బుకు బరాబర్ ఉన్నది.
ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ప్రపంచంలో ఏది ప్రేమిస్తే అదే మన దగ్గర ఉంటుంది.
రావాలి. అదే.
ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది మనకు. డబ్బుకు ఏది ఇస్తాం మనం, పాజిటివ్ ఇచ్చి లవ్ చేసాం అనుకో, డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. కానీ ఈ సీక్రెట్ అందరికి తెలియకపోవడం వల్ల చాలా మంది డబ్బుతో ఇబ్బందులు పడుతున్నారు.
అని చెప్తున్నా ఇలా ఫాలో గారిని ఇలా అవుతున్నా అంటే వాళ్ళు ఇక మూర్ఖులు కొందరు వినరు.
సో ఈ వేరే వాళ్ళని పక్క పెట్టేయండి, ఫస్ట్ మనం మారదాం.
ఇక నేనైతే బరాబర్ ఉన్నా ఇప్పుడు సార్.
ఈ ప్రపంచంలో ఎవరిని మార్చలేము మనం. మనల్ని మనం మార్చాలి, మనల్ని మనం మార్చుకోవాలి, మనమే ఎదగాలి, మనమే ఆ ఎంజాయ్ చేయాలి. సో వాళ్ళు మారే టైంలో వాళ్ళు మారుతారు.
అంటే మనం చేసే దాంట్లో ఇంకో మనతో పాటు ఇంకో ఇద్దరిని డెవలప్ చేయాలని ఆలోచన సార్ నాది.
అవసరం లేదు, ఆలోచన అవసరం లేదు, చెప్పడం నీ ధర్మం అంతే. ఇప్పుడు నేను 3000 మందిలో నేను ఈ లింక్ పెడుతున్నాను, పెట్టినా ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు లేస్తలేరు. నో, మన ధర్మం చెప్పడం. వచ్చే వాళ్ళ అదృష్టవంతులు, అదృష్టవంతులు.
అంతే అంతే అంతే
అది రావాలి, అది రాసింది ఉండాలి. అదృష్టం నోసుకొని పుట్టాలి అది.
సార్.
ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ అటెండ్ కావాలంటే ఇది మామూలు ప్రోగ్రామ్ కాదు కదా, మళ్ళీ మళ్ళీ దొరకదు కదా నీకు.
దొరకదు.
ఎవరు దొరకదు. ఇది అంతా నేను డబ్బులు పెట్టి నేర్చుకున్నటువంటి టెక్నిక్స్ ఇవన్నీ కూడా.
అదే సార్.
నేను నాకు ఇంట్రెస్ట్ ఉండి డబ్బులు పెట్టి ఫీజు కట్టి ఇంటర్నేషనల్ స్పీకర్ దగ్గర ఈ ప్రోగ్రామ్ నేర్చుకున్నాను నేను. ఇక్కడ మనకు ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి దీనికి వాల్యూ ఉండదు. సో అది అదృష్టవంతులకు మాత్రమే దొరుకుతుంది. అదృష్టవంతులు మాత్రమే దీన్ని అటెండ్ అవుతారు.
ఓకే.
అందరికీ దొరకదు ఇది, అందరికీ దొరకదు ఇది. ఎస్, ఓకే, నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు? కృష్ణ సార్ అన్మ్యూట్ చేసుకోండి.
5:30కు లేవగానే అది ధ్యానం ఉన్నది చూడు, మీరు చెప్తారు, అది చాలా నాకు అది చాలా ఇంప్రెషన్ అవుతున్నది.
Great great great,
దాంతో హాఫ్ అన్ అవర్ హాయిగా మీరు అది వస్తుంది చూడు, ధ్యానం గట్రా కళ్ళు మూసుకొని చేసుకుంటూ ఉంటున్నాను.
సూపర్. మీరు అది డైలీ సార్
దీనివల్ల ఏదో తెలియని ఒక ఇది వస్తుంది దానివల్ల.
తెలియని ఒక ఆనందం, తెలియని ఒక ఆనందం అనుభూతి మనం చెందుతాం ఆల్రెడీ.
అదన్నట్టు.
అది మనల్ని కంప్లీట్ గా మనం రోజంతా కూడా హ్యాపీనెస్ గా ఉంచుతుంది మనకు, అది ఉత్సాహాన్ని ఇస్తుంది. Yes, exactly correct, great. Gratitude కూడా అలవాటు చేసుకోండి, ప్రతి చోట గ్రాటిట్యూడ్ చెప్పండి.
Okay.
Right, all the very best, thank you sir. Shankar sir మాట్లాడతారా? మీరు అడ్మిట్ చేసుకోండి.
అది చాలా చాలా ధన్యవాదం సార్ ప్రోగ్రామ్ కి మీకు.
Okay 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 okay,
సూపర్. అయితే కొన్ని విషయాలు మనం తెలుసు అని అనుకుంటాం కానీ మర్చిపోతాము, తెలియదు. మళ్ళీ దాన్ని మీరు ప్రేరేపణ కలిగించి మొత్తం విశ్వంలో ఎందరికైతే పంచాలనుకున్నారో అదృష్టవంతులం. కానీ మనకు ఎన్ని ఉన్నా కానీ ఇంకా తక్కువగానే ఆలోచిస్తున్నాం. అట్లా కాకుండా very fine, very fine, very fine is life and so much. మీకు చాలా ధన్యవాదములు. ప్రోగ్రామ్ వినే వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదములు. ఎందుకంటే ఇది మీరు ఫ్రీ ఇస్తుంది కాబట్టి ఈ అదృష్టవంతులు మేము తీసుకోవడం. మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీకును ఫ్యామిలీకును మరి ప్రోగ్రామ్ కాంటాక్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదములు. మీరు చెప్పిన దానిలో మేము కొన్ని కొన్ని పాటిస్తూ ఉన్నాము. చాలా చాలా ధన్యవాదాలు sir.
thank you, thank you very much. Daily అలాగే మనం రోజు రోజు కొన్ని అలవాట్లను పెంచుకుంటూ పోదాం. అలాగే మన యొక్క మానసిక ప్రశాంతతను పెంచుకొని హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ఈ హ్యాపీగా ఎంజాయ్ చేసేటువంటి అవకాశాన్ని భగవంతుడు మనకి మాత్రమే ఇచ్చాడు. Thank you, thank yes, oh thank you, thank you, thank you very much, thank you very much.
ఈ అడిగే వాళ్ళు ఉంటేనే మనసుగా బాగుంటుందని ఒక మా అభిప్రాయం.
Okay, మరి ఇంతటితో ఈ ప్రోగ్రామ్ని కంక్లూడ్ చేసుకుంటున్నాం. సో మరి నెక్స్ట్ రేపు కలుద్దాం. మరి ఇప్పటితోనే మనకు ఆల్రెడీ 34 రోజులు కంప్లీట్ అయింది మన ఈ యొక్క దీక్ష. ఇంకా కేవలం 7 రోజులు మాత్రమే ఉంది. మనమందరం అనుకుంటున్నాం మన తరపున కొంతమంది కన్నా చెప్పాలని చెప్పి, మీరు కూడా మీ తరపున కొంతమందికి లింక్ పంపించుకోండి. ఈ లింక్ పంపించుకోండి. కొంతమంది మీ తరపున కనీసం ఒక ఇద్దరు ముగ్గురికి, నలుగురు ఐదుగురికి కన్నా కూడా చెప్పడానికి ప్లాన్ చేసుకోండి. సో ఇది చాలా మంచి ప్రోగ్రామ్, ఇది అందరినీ మార్చే ప్రోగ్రామ్ ఇది. So thank you very much, all the very best. మరి have a nice day. రేపటి ప్రోగ్రాంలో కలుద్దాం. బాయ్.